థర్టీ ఫస్ట్ నైట్ అంటూ సంవత్సరం అయిపోతుంది, ఫుల్గా ఎంజాయ్ చేయాలని అంటూ మగవాళ్ళు అందరూ కూడా శుభ్రంగా తాగి ఎంజాయ్ చేశారు. పార్టీలను అంటూ డబ్బును బాగా ఖర్చు పెట్టారు. నెక్స్ట్ పదిహేను రోజుల్లో సంక్రాంతి పండుగ రాబోతుంది. సంక్రాంతి అనగానే కుటుంబ సమేతంగా అందరూ కొత్త బట్టలు కొనుక్కుంటారు, అలాగే ఊర్లకు వెళ్తూ ఉంటారు. మరి సొంత ఊరికి వెళ్ళారు అని అన్నప్పుడు ఎన్ని ఖర్చులు ఉంటాయండి. అందులోనూ సంక్రాంతి అనగానే మూడు నాలుగు రోజులు చక్కగా ఎంజాయ్ చేస్తారు. కోడి పందాలంటూ, గుండాట్లంటూ, ఇంకా ఇంకా అన్నీ అనమాట. తాగడము, నాన్ వెజ్ తినడం, ఏ పిండి వంటలు ఇలాంటివన్నీ ఉంటాయి. ఒక ఫ్యామిలీ మొత్తం ఊరు వెళ్ళాలని అంటే ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయి? ఇప్పుడు బస్ టికెట్లు, ట్రైన్ టికెట్లు ఎంత ఖరీదు ఉంటాయి? వీటిని అన్నింటినీ ఎవరైనా దృష్టిలో పెట్టుకుంటున్నారా? ఇప్పుడు థర్టీ ఫస్ట్ అనగానే మన కష్టాలు ఏమన్నా తీరిపోతాయా? మన బాధలు ఏమన్నా తీరిపోతాయా? మన అప్పులు ఏమన్నా తీరిపోతాయా? ఇవన్నీ ఎప్పుడు ఉండేలాగానే ఉంటాయి. సంవత్సరం మారుతుంది, క్యాలెండర్ మారుతుంది, డేట్ మారుతుంది, అంతేగాని మన జీవితాలు మాత్రం అలాగే ఉంటాయి. తెల్లారి కొత్త సంవత్సరంలో కూడా మనం ఉద్యోగానికి వెళ్ళాలి. ఈ విషయాలన్నింటినీ మర్చిపోయి మన మగవాళ్ళందరూ కూడా శుభ్రంగా డబ్బులు ఖర్చు పెట్టి ఎంజాయ్ చేశారు. సంక్రాంతి పెద్ద పండుగ, ఫ్యామిలీ అంతా బట్టలు కొనుక్కోవాలని అన్న విషయం ఎవరికన్నా గుర్తుందా? ఊర్లు వెళ్తామన్న విషయం ఎవరికన్నా గుర్తుందా? మనకి నెలకు ఒక్కసారి జీతం వచ్చేది, కానీ డబ్బును మాత్రం ఈ రకంగా విచ్చలవిడిగా ఖర్చు పెడితే కుటుంబ పరిస్థితి ఏంటి? భార్యలు ఇంట్లో గొడవలు పెడతారు ఇందుకే, నువ్వు అనవసరంగా వెళ్ళకు, పార్టీలు అంటూ వెళ్ళకు, తాకు, డబ్బులు ఖర్చు పెట్టకు, నువ్వు ఇలా చేస్తే ఎలాగని తిడతారు. ఆ తిట్లు ఆ గొడవ భరించలేక ఇంట్లో భార్యలు తాగనివ్వరని చెప్పేసి వేరే వేరే ఫ్రెండ్స్ దగ్గరికి అక్కడికి వెళ్ళి ఇలా తాగి ఎంజాయ్ చేసి పార్టీలు చేసుకుంటూ ఉంటారు. దానివల్ల ఏం కలిసి వస్తుంది చెప్పండి? ఇప్పుడు సంవత్సరం అయిపోయిందని ఆనందంలో తాగుతున్నారా? ఈ సంవత్సరం అంతా కష్టాలు పడ్డామన్న బాధలో తాగుతున్నారా? ఆనందమైనా తాగేస్తారు, బాధ అయినా తాగేస్తారు, కానీ మీకున్న సమస్య మాత్రం అలాగే ఉంటుంది. ఒక్క రాత్రి ప్రశాంతంగా నిద్రపోయి లేచినంత మాత్రాన మనకున్న కష్టాలు బాధలు పోతాయని అనుకుంటే ప్రతిరోజు తాగేస్తారు. కష్టాలు ఉన్న వాళ్ళందరూ తాగేస్తారు, కానీ మీ కష్టాల సమస్యలు తీరవు సరికదా, ఇంకా దానికి జత డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి, అలాగే మీరు అనారోగ్యం పాలవ్వాల్సిన పరిస్థితి. ఈ విషయాలన్నీ మీ అందరికీ తెలుసు. ఎవరు కూడా ఇక్కడ చిన్నపిల్లలు కాదు, అయినా కూడా ఎంజాయ్ ఎంజాయ్ అని అంటూ విపరీతంగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. నిన్న చూడండి, thirty first night drunk and డ్రైవ్లో ఆరు గంటల్లో రెండు వేల కేసులు దొరికాయి. రెండు వేల మంది తాగి దొరికారు అని అంటే మరి ఎంత మందుని తాగారో చూడండి. అసలు వీళ్ళకి మరి కుటుంబం మీద బాధ్యత ఉందా? మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, తక్కువ తక్కువ జీతాలను సంపాదించుకుంటున్నాము. ఈ రెంట్లు కట్టుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ కుటుంబాన్ని ఈడ్చుకుంటూ రావాలి. అలాంటి వాళ్ళు ఈ రకంగా పార్టీలు అంటూ తాగేసి కేసుల్లో ఇరుక్కొని అక్కడ ఫైన్లు కట్టి కోర్టు మెట్లు ఎక్కి ఇవన్నీ అవసరమా చెప్పండి? పోలీసులేమో వాహనాలు తీసేసుకుంటారు, మళ్ళీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి, వాళ్ళకి అక్కడ ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలి, ఫైన్లు కట్టాలి. ఇందులో ఎవరన్నా చిన్నపిల్లలు, అందరూ వయసు వచ్చిన వాళ్ళే కదా. ముందుగానే పోలీసులంతా అవగాహన కల్పిస్తున్నారు కదా, ఎవరు కూడా తాగి వాహనాలు నడపకండి, ఎవరింట్లో వాళ్ళు చక్కగా ఉండండి, లేదనంటే క్యాబులు బుక్ చేసుకుని వెళ్ళండి అని ముందుగానే చెప్పారు. అయినా కూడా ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎక్కువ మంది దొరికారు. అంటే ఎంత చెప్పినా కూడా వినట్లేదని అంటే సొసైటీలో మనుషులు ఏ రకంగా ఉన్నారో చూడండి. కుటుంబం అంటే బాధ్యత లేదు, ఒక మంచి మర్యాద లేదు. ఇలా దొరికేమోనంటే మీడియాలో కనబడతాం, పరువు పోతుందని అన్న ఆలోచన కొంచెం కూడా లేదు. వాడు ఎవడో తాగేసి అంటాడు, నా బండి ఇవ్వకపోతే నేను తలకి గోడకేసి కొట్టుకుంటానని చెప్పేసి అక్కడ వీరంగం సృష్టిస్తున్నాడు.
పోలీసులేమో పక్కన నుంచోని అంటే వెళ్ళి గోడకేసి తలకాయ కొట్టుకుంటున్నాడు. అదేమో న్యూస్ ఛానల్ వాళ్ళందరూ దాన్ని వీడియో తీస్తున్నారు. ఎంత దరిద్రంగా ఉంటుందండి. ఎంతమంది మీడియాలో కనబడ్డారు తాగేసి. అంత అవసరమా? మీరు సంవత్సరం అంతా ఏదో కారణంగా తాగుతూనే ఉంటారు, కానీ థర్టీ ఫస్ట్ నైట్ ఇంకా ఎక్కువ తాగుతున్నారు. ఎందుకు ఇవన్నీ చేయడం? మీ బాధలు ఏమన్నా తీరిపోయాయా? లేదు కదా. ఎందుకు ఈ రకంగా పరువు తీసుకుంటారు? ఎంత చెప్పినా కూడా మనుషుల్లో మార్పు రాదు. అగో బెంగళూరులో చూసాం. ఆ బెంగళూరులో అయితే మరీ ఘోరం అనమాట. ఆడవాళ్లే రోడ్ల మీద తాగేసి పడిపోయారు. అసలు ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా లేకుండా వెచ్చల విడతనం ఎక్కువైపోయింది. ఈ థర్టీ ఫస్ట్ నైట్ అంటూ ఈవెంట్లు పెట్టారు. ఈ ఈవెంట్లకి పొట్టి పొట్టి బట్టలు వేసుకుని వెళ్ళడం, ఏది దొరికితే అది మత్తు పదార్థాలు తీసుకోవడం, ఎగిరినంతసేపు గెంతినంతసేపు గెంతడం, ఇంకా ఆ తర్వాత నిద్ర వచ్చేసి మత్తులోకి వెళ్ళిపోయి ఆ రోడ్ల మీద పడిపోవడం. ఏమంటే ఎంత సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అయినా, ఎంత డబ్బున్నా, ఎంత ఎక్కువ జీతాలు సంపాదించినా విలువ గౌరవం లేనప్పుడు ఏంటంటే బతుకు? ఈ రకంగా తాగేసి రోడ్ల మీద పడతారా? బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే ఆడపిల్లలు తాగేసి రోడ్ల మీద పడ్డారు. మగవాళ్ళ కంటే కూడా దారుణంగా రోడ్ల మీద పడ్డారు. ఎంత అసభ్యకరంగా ఉందండి. అసలు ఆడవాళ్ళకి ఈ పద్ధతి అనేది లేదు. ఆడవాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి, పద్ధతిగా ఉండండి, పరువు తీసుకోకుండా అని చెప్పినా సరే మరి కుటుంబంలో ఉన్న పెద్దవాళ్ళ మాట వినరా, లేకపోతే మాకేంటి మీరు చెప్పేదని అని అంటారా అర్థం కాదు. కానీ ఇలా రోడ్ల మీదకి వచ్చి తాగేసి పడ్డారు నిన్న. ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా రచ్చరచ్చ చేశారు. ఇంత సోషల్ మీడియాలోకి వాళ్ళు కనబడుతుంటే కుటుంబంలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటండి? అస్సలు కొంచెం కూడా సిగ్గు అనేది లేదా? ఆడపిల్లలు పద్ధతిగా ఉండాలని శివాజీ గారు చెప్పగానే నైంటీ ఫైవ్ పర్సెంట్ శివాజీ గారికి ఓటు వేశారే. మీరు చెప్పిందే కరెక్ట్ అని జేజేలు కొట్టారే. మరి ఈ తాగుడు విషయానికి వచ్చేసరికి మీరెందుకండి చెప్పిన మాట వినరు? మరి మీ అందరికీ ఫ్యామిలీలు ఉన్నాయి కదా. సంక్రాంతి వస్తుంది, ఊరు వెళ్ళాలి, ఎంత ఖర్చు ఉంటుంది? బంధువులు ఉంటారు, అమ్మా నాన్నకి ఏదన్నా తీసుకుని వెళ్ళాలి, పిండి వంటలన్నీ, ఇంట్లో ఖర్చులని, నాన్ వెజ్లని అంటూ ఇవన్నీ ఎన్ని ఖర్చులు ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని తల్లిదండ్రుల పైన వేసేస్తారా? మీరు వెళ్ళింది కాకుండా మీ ఖర్చులు కూడా తల్లిదండ్రుల మీద వేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? పాపం వాళ్ళు ఎక్కడి నుండి తీసుకొస్తారు? మీ దగ్గర డబ్బులు పెట్టుకుని అక్కడికి వెళ్ళి అమ్మ ఈ డబ్బులు ఖర్చు పెట్టు, పండగ కదా, నాలుగు రోజులు అవసరాలకు వాడుకొని అమ్మ చేతిలో ఏదైనా డబ్బులు పెడితే అమ్మ సంతోషించి మీరు వెళ్ళేంత వరకు చక్కగా అన్నీ చేసి పెట్టి పంపిస్తుంది. మళ్ళీ మీరు తిరిగి వచ్చేటప్పుడు చక్కగా అన్ని రకాల పిండి వంటలు, పచ్చళ్ళు అన్నీ మీకు పార్సిల్ కట్టిస్తారే. మరి అలాంటి తల్లిదండ్రులకి చేతిలో డబ్బులు ఇద్దామన్న ఆలోచన కూడా లేకుండా ఈ రోజున ఉన్న డబ్బులతోటి ఇలా తాగేసి శుభ్రంగా ఎంజాయ్ చేశారు. అమ్మా నాన్న గుర్తు రాలేదండి? సంక్రాంతి పండగ గుర్తు రాలేదా? మీ సొంత ఊరు గుర్తు రాలేదా? పదిహేను రోజుల్లో ఇంత పెద్ద సంక్రాంతి పండుగను పెట్టుకొని ఈ రోజు వెళ్ళి మీరు ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి పోలీస్ స్టేషన్లు అంటూ, కేసులు అంటూ, ఫైన్లు కట్టడం అంటూ ఇవన్నీ అవసరమా చెప్పండి? ఈ రోజులో ఒక వంద రూపాయలు పోయినా సరే పోయినట్టే లెక్క. ఎందుకంటే అది కష్టపడే వాళ్ళకి తెలుస్తుంది. ఆ వంద రూపాయలు ఉంటే దేనికన్నా వస్తాయన్న ఆలోచనలో ఉండేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. కానీ మీకు రూపాయి అంటే లెక్కలేదు, డబ్బు అంటే జాగ్రత్త లేదు, ఇవన్నీ మీకు తెలుసు, బాధ్యతలన్నీ గుర్తుంటాయి. అయినా సరే ఏంటో ఆ మత్తులోకి వెళ్ళిపోయి ఆ నైట్ కాస్త పడుకున్నామని అంటే తెల్లారి ఫ్రెష్గా ఉండొచ్చు అని అనుకుంటారు. కొన్ని జనవరి ఫస్ట్ అని అనగానే కొన్ని నియమాలు అంటారు, కొన్ని పాటించేయాలంటారు, జనవరి ఫస్ట్ నుండి ఇంకా తాగకూడదు అని అంటారు. ఎవరు మీరు అనుకున్న మాట మీద నిలబడే వాళ్ళు ఉంటారు చెప్పండి? మీ మాట మీద మీరే గ్యారంటీగా నిలబడరు. మీరు అనుకున్న మాటకి నాలుగు రోజులు కట్టుబడి ఉంటారు. మళ్ళీ సండే రాగానే మళ్ళీ ఫ్రెండ్ ఎవడన్నా పిలిచాడని అంటే, పార్టీలన్నీ ఎవరన్నా రమ్మన్నారని అంటే మళ్ళీ తైక్కమని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మీ మాటకి మీకే విలువ లేదు. మీరు అనుకున్న మాట మీద మీరే నిలబడలేరు. ఎప్పుడైనా మనం ఒక మాట అనుకుని ఆ మాట మీద నిలబడాలని అంటే మంచి రోజే అవసరం లేదు, కొత్త సంవత్సరమే అవసరం లేదు. ఈ క్షణానికి ఈ క్షణం కూడా నేను ఈ పని చేయకూడదు అని అనుకుంటే ఆ పని మీద ఖచ్చితంగా నిలబడగలం. అది మన మనసును బట్టి ఉంటుంది, మన మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. మనం ఒక మంచి పని చేస్తున్నామని అంటే దానికి ఏమి ముహూర్తాలు అవసరం లేదు, ఆ క్షణం నుండే మనం మానేయచ్చు. దానికోసం ఏమి కొత్త సంవత్సరం రానవసరం లేదు. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. మధ్యతరగతి వాళ్ళు మన కుటుంబంలో ఎన్ని ఖర్చులు ఉంటాయి అనేది మన అందరికీ తెలుసు. మీరు ఇలాంటి వేస్ట్ ఖర్చులు చేసి దోబరాగా ఖర్చు పెట్టి ఇలా పోలీసులకు దొరికి ఇవన్నీ ఇంట్లో తెలిసే అనుకోండి, మీ భార్యలు ఊరుకుంటారా? మీ భార్యలు ఎంత గొడవ పెడతారు? మళ్ళీ వాళ్ళు గొడవలు పెట్టారంటే భార్యాభర్తల మధ్య గొడవలు, అవి మళ్ళీ రచ్చరచ్చ అయ్యి పెద్ద పెద్ద గొడవలు. ఇవన్నీ అవసరమా చెప్పండి? పండగ పూట, కొత్త సంవత్సరం పూట ఇంట్లో తగువులు అవసరమా? ఇలాంటివన్నీ ఆలోచించుకోండి. మగవాళ్ళు సంసార బాధ్యతలను గుర్తుపెట్టుకోండి. మీరు ఒక్కరోజు తాగేసి మీ ఆనందాన్ని మీరు చూసుకుంటే భార్య పిల్లలు ఏమైపోవాలి? మీ పిల్లలు మీకోసం ఎదురు చూస్తారు కదా. మా నాన్న ఏం తీసుకొస్తాడు న్యూ ఇయర్కి, చక్కగా కేక్ కట్ చేసుకుందాం, మన ఇంట్లో పార్టీ చేసుకుందాం అని అనుకుని మీ పిల్లలు అనుకుంటారు కదా. మీరు మీరేమో మీ భార్య పిల్లలకి చెప్పకుండా మీరు వేరే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయి మీరు అక్కడ తాగి ఎంజాయ్ చేస్తే మరి పాపం వీళ్ళు ఏమైపోవాలి చెప్పండి? ఆడవాళ్ళందరూ ఇంట్లో పనులు చేసుకుంటూ ముగ్గులు పెట్టుకుంటూ న్యూ ఇయర్ని గడిపితే మగవాళ్ళు వెళ్ళిపోయి పార్టీలు అని అంటూ ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేశారు. ఎంత డబ్బును ఖర్చు పెట్టారండి నిన్న. నిన్న చూస్తుంటే మందు వైన్ షాపుల వాళ్ళకైతే కోట్లు కోట్లు లాభం వచ్చింది. అంటే గవర్నమెంట్కి ఎంత లాభం వచ్చిందో చూడండి. ఎవరన్నా తగ్గారా? ఎవ్వరూ తగ్గలేదు. మరి సంక్రాంతి పండుగ ఊరు వెళ్ళాలి, ఖర్చు ఉంటుందని అంటే మరి మగవాళ్ళు మళ్ళీ ఎక్కడన్నా అప్పు తీసుకొచ్చి మరి ఫ్యామిలీతో కలిసి ఊర్లకు వెళ్తారో, మరి అక్కడ కోడి పందాలు ఇవన్నీ ఆడాలని అంటే మరి అప్పుడు డబ్బులు ఎక్కడి నుండి తీసుకొస్తారో మరి అది వాళ్ళకే తెలియాలి. కాబట్టి డబ్బు ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఎవరు ఏది చెప్పినా మీ మంచి కోసమే చెప్తారు తప్ప ఎవరికి ఏమీ కలిసి రాదు. కుటుంబంలో ఏ తగాదాలు గొడవలు రాకుండా భార్య పిల్లలతోటి సంతోషంగా ఉండాలని అంటే మీరు కూడా కొన్ని కొన్ని అలవాట్లు మానేసుకుని చక్కగా ఫ్యామిలీతో గడిపారనుకోండి, ఎటువంటి గొడవలు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. మనకున్న కష్టాలు సమస్యల గురించి ఆలోచించాలి కానీ ఇలా తాగేసినంత మాత్రాన మన బాధలు కష్టాలు తీరిపోతాయా చెప్పండి? ఇవన్నీ ఆలోచించుకొని మగవాళ్ళు కూడా కొంచెం బాధ్యతగా ఉండాలి. ఇప్పుడు చేసిన పొరపాటుని మళ్ళీ మళ్ళీ చేయకండి. ఈ కొత్త సంవత్సరంలో అందరి జీవితాలు బాగుండాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం.